Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సో ముఖ్యంగా telangana లో ఇప్పుడు Congress పార్టీ పరిస్థితి ఏంటి? Congress పార్టీ పవర్లో ఉంది, కానీ అక్కడ మోడీ వేవ్ నడుస్తుందని ఒక చర్చ నడుస్తుంది. సో Congress పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది telangana లో?
బహుశా నేను అనుకుంటున్నా మెజారిటీ సీట్లు Congress కు రావచ్చు. పదిహేడులో మెజారిటీ అన్నప్పుడు దాదాపు సుమారు ఎనిమిది, ఏడు ఎనిమిది తగ్గకుండా ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో ఏడు నుంచి తొమ్మిది మధ్యన రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే,
మిగతా సీట్లలో మెయిన్ కంటెండర్గా ప్రజల దృష్టిలో ఇప్పుడు రిమోట్ గ్రామాలకు పోయి చూసినా కానీ Lok Sabha ఎన్నికలు మొన్న ఒక సర్వే వచ్చింది, మీరు చూసి ఉండొచ్చు, పీపుల్స్ పల్స్.
అవును.
ఆ సర్వేలో చెప్పింది ఏంటంటే who is best C M అన్నప్పుడు telangana లో కూడా మోడీకి ముప్పై నాలుగు శాతం మంది జై కొట్టింది, ముప్పై నాలుగు శాతం.
ఓకే.
దాని తర్వాత రాహుల్ గాంధీకి ఇరవై మూడు శాతం మంది ఓకే చెప్పారు. అంటే దాని అర్థం ఏంటంటే మోడీ వేవ్ అనేది telangana లో కూడా కాస్త బలంగానే ఉందని చెప్పొచ్చు. విపరీతమైన బలం కాకపోవచ్చు, కానీ ఎంతో కొంత మేరకు మెరుగైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉందనేది ఆ సర్వే చెప్తున్నారు. అయితే ఆ సర్వేలో చూపించిన దాని ప్రకారంగా చూస్తే మోడీ పేరుకేమో ప్రజలు అంగీకారం ఎక్కువ మంది చెప్తున్నారు. ఓటు విషయం వచ్చేసరికి bjp B sorry Congress BRS తర్వాత మూడో ప్లేస్నే కనపడుతుంది, ఇరవై మూడు శాతం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం ఉంది. ఈ గ్యాప్ పీరియడ్ అనేది ఎవరికి నష్టం చేస్తుంది ఇది అని అంటే బీఆర్ఎస్కి ఎక్కువ నష్టం చేస్తుంది.
ఉమ్,
ఎందుకంటే డే బై డే ఆ పార్టీకి ఓటేసే ఓటర్లో మార్పు వస్తూ ఉంటుంది, వేరే పార్టీ దిక్కు పోతారు. ఎందుకంటే దానికి ఆప్షన్ లేదు బీఆర్ఎస్కి.
ఉమ్,
ముందే నీకు చెప్పినట్టు బీఆర్ఎస్కి ఓటేస్తే లాభం ఏంది అనే క్వశ్చన్ జనరల్గానే ఓటర్లో ఉంటుంది.
ఉమ్,
Lok Sabha ఎన్నికల్లో ఏం చేస్తుంది బీఆర్ఎస్ పోయి, ఎవరికో ఒకరికి kcr బేరం మాట్లాడుకుంటాడు తప్ప ప్రజల కోసమైనా పనిచేసేది ఏమి ఉండదు అభిప్రాయం నిశ్చితంగా ఉంటుంది.
ఉమ్,
కాబట్టి బీఆర్ఎస్కు ఓటేయాలనుకునేవాడు కూడా Lok Sabha ఎన్నికల్లో వేస్తే bjp కు లేదంటే Congress కు ఓటేసే అవకాశాలు పెరుగుతాయి. అట్లా నీకు ఈ రెండు నెలల గ్యాప్ పీరియడ్లో బీఆర్ఎస్ ఓట్ షేర్ మొన్న వచ్చిన సర్వే ప్రకారంగా థర్టీ వన్ పర్సెంట్ ఉంది. మొత్తం చెప్పాలంటే ఫార్టీ పర్సెంట్ Congress చూపించారు, థర్టీ వన్ పర్సెంట్ బీఆర్ఎస్ చూపించారు, ట్వంటీ త్రీ పర్సెంట్ bjp కి చూపించారు. అయితే ఈ థర్టీ వన్ పర్సెంట్ అనేది నీకు టూ మంత్స్లో బాగా గ్రాఫ్ పడిపోతుంది, ఇంకా తగ్గుతుంది. బహుశా ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ కాడికి వచ్చినా ఆశ్చర్యం లేదు. ఆ ఓట్ షేర్ ఎంత అంటే ఆరు ఏడు శాతం ఓటు ఎక్కడ పోతుంది అంటే ఒక నాలుగు శాతం ఎక్కువ వరకు bjp కి టర్న్ అయ్యే అవకాశం ఉంది.
ఎక్కువ వరకు bjp షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. కాస్తంత కాంగ్రెస్కి షిఫ్ట్ కావచ్చు, కానీ ఈ రెండు పార్టీల మధ్యనే షిఫ్ట్ అవుతుంది. మేజర్గా bjp కి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది brs ఓట్లు. ఈ ముప్పై ఒకటిలో ఒక ఐదు శాతం ఓట్లు, ఐదు ఆరు శాతం bjp తెచ్చుకున్నా అదొక ఇరవై తొమ్మిది ముప్పై శాతానికి పోయిందనుకోండి, అప్పుడు serious contender Congress versus B J P ఉంటుంది. అప్పుడు మూడో స్థానంలో brs ఉంటుంది. అది ఇరవై శాతానికి ఇరవై రెండు శాతానికి పడిపోయినా మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి రాబోయే కాలంలో మాత్రం brs గ్రాఫ్ ఈ రెండేళ్ల కాలంలో మరింత పడిపోయే అవకాశం ఉంది. అది bjp కి లాభం జరిగే అవకాశం. అందుకనే kcr ఏం చేస్తున్నాడు, ఇప్పుడు మనం వింటున్నాం వార్తలు, bjp పొత్తు కోసం విశ్వ ప్రయత్నం చేస్తుండు kcr, దేనికోసం ఢిల్లీకి పోతాడు అనేది వార్తలు.
ఢిల్లీ.
కారణం ఏంటంటే అతని గ్రాఫ్ పడిపోకుండా స్టేబుల్గా ఉండాలంటే bjp తోటి అలయన్స్ చేస్తేనే ఉంటుందని అతని నమ్మకం. లేదంటే ఆ గ్రాఫ్ పడిపోయి మ్యాక్సిమం bjp కి మైనర్గా Congress వెళ్ళిపోయే అవకాశం. ఆ భయం ఎక్కువ వరకు kcr లో ఉంది కనపడుతుంది.